ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో జిల్లా కార్యవర్గ సభ్యులు కైలాసం శ్రీనివాస్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇందుకూరుపేట మండలంలో పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో పూర్తిగా విఫలమైందని, చిన్న చిన్నపాటి సమస్యలపై పది రోజుల పాటు పూర్తిగా నిర్లక్ష్యం వహించిన పోలీస్ సిబ్బంది ఈ నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాలని ఎస్పీని, సీఐని కోరుకుంటూ వినతి పత్రాన్ని అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు జయరెడ్డి, శరత్, వెంకటశేషయ్య, రాంబాబు పాల్గొన్నారు.
మన ఇందుకూరుపేట మండలంలో పోలీసులు పోలీసులు తీరు చూస్తుంటే పూర్తిగా లా అండ్ ఆర్డరు విఫల విఫలమైపోయింది. అది ఎందువల్ల అంటే వినాయక వినాయక చవితి సందర్భంగా ఎంతోమంది వినాయక వినాయకుడు విగ్రహాలు కానీ ప్రజలు కానీ ఎంతోమంది తండోపతండాలుగా అక్కడికి పోయి సముద్ర స్నానాలకి వెళ్ళారు, వెళ్తున్నారు. వాళ్ళలో ఈ మధ్య ఆదివారం రోజు నిన్న ఒక ముగ్గురు యువకులు మనకి సముద్రం ఒడ్డునే ఏదో చిన్న గుంటలో గుంట ఉండిందంట, ఆ గుంటలో పడిపోవడం, అది తీసుకొని వెళ్ళిపోవడం అట్లా జరిగింది. కనీసం అక్కడ పోలీసులు అక్కడ పక్కనే గుంట ఉండేది కూడా వీళ్ళు దాన్ని చూసి అది దానికి ఏదన్నా అడ్డు పెట్టడమో లేకపోతే అక్కడ గుంట ఉండేది దాని చుట్టూ ఏదో ఒకటి చేయడం కూడా చేయలేకపోయారు. తర్వాత ఇంకా చేయలేకపోయారు. తర్వాత ఏదో అక్కడ వాళ్ళు ఏం నేను అడిగా ఉదయం ఫోన్ చేసి, ఏంది ఇట్లా జరిగిందంటే అసలు ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది మాకు తెలియదు అంటున్నారు. అమ మన వాళ్ళు పిల్ల పిల్లకాయలను అడిగాం, మన మండలంలో ఒక విలేజ్లో జరిగితే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు, మేమే తీసుకొచ్చాం బయటికి తీసుకొచ్చి ఇది చేసాము. ఒక అతనేమో హాస్పిటల్లోనే ఉన్నాడు, కాకపోతే దేవుడి దయ వల్ల భగవంతుడి దయ వల్ల బాగుంది, ఇబ్బంది లేదు, ఈరోజు డిశ్చార్జ్ అయిపోతారు. ఆ విధంగా వీళ్ళు పోలీసులు పూర్తిగా అక్కడ అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశారు. కనీసం అవుట్ పోస్ట్లో విధులు నిర్వహించేదానికి కూడా వీళ్ళకి ఖాళీ లేదు. తర్వాత ఈ మధ్య ఆయన కొత్తగా ఎస్ఐ గారు తిరుపతి గారు వచ్చారు. ఆయన ఒక కంప్లైంట్ ఒకటో తారీఖు ఇస్తే ఆ కంప్లైంట్ కనీసం అది పన్నెండో పన్నెండో తారీఖు పదో తారీఖు పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఎమ్మెల్యే గారి దృష్టికి మెసేజ్ పెట్టి తీసుకొని వెళ్ళిన తర్వాత పదమూడో తారీఖు క్లోజ్ చేశాడు దాన్ని. అది క్షమాపణ, అదే మళ్ళీ అది పెద్ద సమస్య కాదు. వాళ్ళు అడిగింది క్షమాపణ చెప్పించమన్నారు, మమ్మల్ని కొట్టారు కదా క్షమాపణ చెప్పించమంటే దానికి పదమూడు రోజులు టైం పట్టింది.
ఎందుకు?
ఎందుకంటే ఆయన చేయలేకపోతున్నాడు. చేయలేనప్పుడు అసలు మామూలుగా ఇప్పుడు సెలవు పెట్టేసి ఇంటికాడ ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరికి అప్పచెప్పి చేయించవచ్చు. పూర్తిగా అసలు అది అప్పుడు మీకు దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ విధంగా పోలీస్ వ్యవస్థ మన మండలంలో పనిచేస్తుంది అనేది. అంతకుముందు ఎప్పుడూ ఈ విధంగా లేదు, మరీ అసలు ఈ మధ్య అసలు మరీ ఘోరంగా. తర్వాత ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఇసుక మీద ఇసుక తోలకుండా ఆపడం అవన్నీ కఠినంగా ఉండమని చెప్తుంది. కనీసం దాన్ని ఆపడంలో కూడా వీళ్ళు పూర్తిగా విఫలం అయిపోయారు. ఎవరి పాటికి వాళ్ళు యథాచ్ఛగా తోలుతున్నారని ఇన్ఫర్మేషన్ మనకి.
అంటే సబ్ కదా చూడాల్సింది, పోలీసులకి ఏం సంబంధం?
వీళ్ళకి కూడా కొద్ది గొప్పలు ఉంటుంది కదా, పూర్తిగా వాళ్ళు ఉంది, తర్వాత వీళ్ళకి కూడా అవకాశం ఉంది కదా, వీళ్ళు ఆపే ఇది ఉంది కదా, దానివల్ల వీళ్ళు కూడా ఆపలేకపోతున్నారు.
ఇంకేం
అంటే అంటే సెబ్బోళ్ళు ఆపుతున్నారు, ప్లస్ వీళ్ళకి కూడా ఉంది కదా. అంటే ఈ పోలీసు వ్యవస్థ విఫలం అయ్యే దాంట్లో అంటే దీంట్లో కూడా అది ఒక ఒక తప్పు అనేది మనం చెప్పే విషయం.
ఇప్పుడు ఏంటంటే ఇందుకూరుపేట పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలం అయిపోయింది.
విఫలం అయిపోయింది. అసలు వాళ్ళు ఏంటంటే ఏందో అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తిరిగి ఇది చేయాల్సి వస్తుంది కానీ వాళ్ళు ఏమి అసలు ఏం అసలు వాళ్ళకి తెలియటం లేదు ఏందో. ఈ విషయాన్ని ఏంటంటే మనం ఇంకా సిఐ గారికి, మన ఎస్పీ గారికి, తర్వాత మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి వినతిపత్రం అందిస్తాము.